హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Vikramarkudu సినిమాతో గుర్తింపు పొందిన child artist Ravi Rathod మద్యానికి బానిసై అనారోగ్యంతో ఉన్న విషయానికి తెలిసిందే. అతడి పరిస్థితిని చూసి నటుడు Raghava Lawrence చలించిపోయారు. రవిపై సీరియస్ అయినప్పటికీ ఆర్థిక సాయం అందించి చికిత్సకు బాధ్యతను లారెన్స్ తీసుకున్నారు. ఏఈ సత్తి ఇటువైపు బాలోచ్చిందా ఈ డైలాగ్తో సినిమాలోనే హైలైట్ అయ్యాడు ఒకప్పటి child artist Ravi Rathod. Child ఆర్టిస్టుగా సుమారు ఇరవై ఐదుకు పైగా సినిమాల్లో నటించాడు. కాని అతడు మాత్రం Vikramarkudu చైల్డ్ ఆర్టిస్టుగా ఫుల్ ఫేమస్ అయ్యాడు. అయితే ఆ తర్వాత అతడు తెరపై కనుమరగయ్యాడు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత మళ్లీ social media లో దర్శనం ఇచ్చాడు. ఇతడిని చూసి అంతా అవాక్కయ్యారు. సినిమాల్లో చురుగ్గా కనిపించిన అతడు బక్కచిక్కి పేలవంగా మారి అనారోగ్య పరిస్థితుల్లో కనిపించాడు. సినిమాలో రవి రాథోడేనా అని అంతా షాకయ్యారు. బాగా చదివి జీవితంలో సెటైలైపోతాడు అనుకుంటే మద్యానికి బానిసై ఎలాంటి ఆధారం లేక అనాథగా నడిరోడ్డుపై పడ్డాడు. పైగా తీవ్రమైన ఆరోగ్యం. తాగి తాగి అతడి కిడ్నీని పనిచేయని స్థితికి చేరాయి. దీంతో సరిగ్గా నడవలేని స్థితికి చేరుకున్నాడు రవి. ఇతడిని చూసిన కొందరు Vikramarkudu చైల్డ్ ఆర్టిస్టు అంటూ వీడియోలు, ఫోటోలు social media లో వైరల్ అయ్యాయి. అవి కాస్తా Raghava Lawrence కంటపడ్డాయి. దీంతో అతడిని ఒక్కసారి తనని కలవాలంటూ సోషల్ మీడియాలోనే రిక్వెస్ట్ చేశాడు లారెన్స్. లారెన్స్ ట్వీట్ చూసి రవి చెన్నై వెళ్లి ఆయనను కలిశాడు. అతడి పరిస్థితి చూసి చలించిన లారెన్స్ మొదట రవిపై చాలా సీరియస్ అయ్యాడట. జీవితాన్ని ఇలా నాశనం చేసుకున్నావంటూ చీవాట్లు పెట్టాడట. ఇకపై తాగొద్దని రవి దగ్గర మాట కూడా తీసుకున్నాడు లారెన్స్. అంతేకాదు రవి డబ్బు సాయం చేశాడు. ఆ డబ్బుతో మంచి ఫోన్ కొనుక్కుని కిడ్నీ సమస్యకు చికిత్స తీసుకుంటున్నాడు. అలాగే లారెన్స్కి ఇచ్చిన మాట కోసం రవి తాగుడు మానేసి ఆరోగ్యంపై దృష్టి పెట్టాడు. అంతేకాదు అతడి వైద్యానికి అయ్యే ఖర్చుని కూడా లారెన్సే చూసుకుంటున్నాడట. ఈ క్రమంలో తాజాగా Ravi Rathod లారెన్స్తో దిగిన ఫోటోని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. దీంతో మరోసారి Ravi Rathod గురించి social media లో చర్చించుకుంటున్నారు. కాగా Ravi Rathod అనాథ అని తెలిసి లారెన్స్ అతడికి బాధ్యతను తీసుకుకోవాలని అనుకున్నారు. అన్నట్టుగానే రవిని చెన్నై తీసుకువెళ్లి ఓ మంచి స్కూల్లో చేర్పించాడు. కాని చదువు ఇష్టం లేక రవి లారెన్స్ చెప్పకుండా హైదరాబాద్ వచ్చేసినట్టు గతంలో అతడే చెప్పిన సంగతి తెలిసిందే. లారెన్స్ సకాలంలో స్పందించి రవికి అండగా నిలబడటం గొప్ప మానవతావాదానికి నిదర్శనం. ఆయన సహాయంతో రవి కొత్త జీవితాన్ని ప్రారంభించి ఆరోగ్యంపై దృష్టి సారించడం శుభసూచకం. ఈ సంఘటన ఎంతోమందికి స్ఫూర్తినిస్తుంది.